వృశ్చిక రాశి వారికి నవంబర్ మాసంలో రెండవ పక్షంలో ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? వీరి దూకుడు కళ్ళెం పట్టే అవకాశం ఉందా? అంటే వీళ్ళ కళ్ళెం పడుతుందా, లేదంటే వీళ్ళు ఎలాగే వేగంగా వెళ్తారా? అంటే వీరిని ఆపతరమా అనేది ప్రశ్న గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వాళ్ళని ఆపతరమేనా అంటే చాలా పకడ్బందీ వ్యవహారాల్లో ఉంటారు వీళ్ళు. అలాగే మనకి ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి కొన్ని దారులు చూసారా, ఇది కొంతమంది విషపు పురుగులు, కొంతమంది విషపు సన్యాసులు మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని తపనతో మనలోనే ఉంటూ మన అన్నము తింటూ మన ధర్మాన్ని నాశనం చేయాలనే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. మనకి మహానగరంలో బాహుబలిలో చనిపోయిన కొంతమంది విషం పెట్టి చంపాలన్నటువంటి భాగ్యనగరంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చేసినటువంటి కుట్రల్ని భగ్నము చేసేటువంటి విషయంలో ఈ రాశి వాళ్ళకి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. అంటే గూఢాచార వ్యవస్థలో ఉండేటువంటి వ్యక్తులు వీళ్ళు ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్లో సిబిఐలో ఉండేటువంటి వ్యక్తులు ఈ రాశి వాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాగే ఇందాక ఒక సింహరాశి చూసారా, ఆ రాశి వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. అలాగే మీన రాశుల వారు కూడా ఎక్కువగా ఉంటారు. వీళ్ళని ఆపతరమా మనం అనుకోవచ్చు, అంటే ఈ పదం వాడొచ్చు వాడొద్దు పాపం తెలియదు, మన ఎడిటర్ గారు కట్ చేస్తారు. కానీ కొడకల్లారా, భారతదేశ విచ్ఛిన్నం చేయాలనుకున్నటువంటి వ్యక్తుల్ని మీ కుటుంబాల్ని వీధిన పడేసి మీ యొక్క కుటుంబంలో ప్రతి వ్యక్తిని చావు దెబ్బ.